హాయ్ అండి. ఇదేంటని చూస్తున్నారా అండి? మేము సొంతగా కట్టించుకునే ఇల్లండి. అదేంటంటే మా కల అండి. దేనికైనా మనము ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఒక ఇల్లు కట్టించుకుంటే సరిపోతుంది. ఆ ఇల్లు కూడా మనకు కానీ లేకుండా ఉంటే చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ ఇల్లు మాత్రం మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. ఈ విధంగా మేము ఇటుక రాయి పెట్టి కట్టించామండి. ఒక బెడ్రూము, అటాచ్ బాత్రూము, ఒక హాలు, కిచెన్ అంతే అండి. సింపుల్గానే కట్టించాము. కానీ అమౌంట్ లేక చాలా వరకు మేము ఆపేసామండి. ఎందుకంటే మేము టౌన్లో ఉంటున్నప్పుడు ఇక్కడ కట్టించి ఇక్కడ అప్పులు అవ్వడం ఎందుకు అని చెప్పేసి మేము కట్టియడం కట్టించడం ఆపేసాము. ఇక్కడ కట్టుబడి వరకే ఫోర్ ల్యాక్స్ అయ్యిందండి. ఇంకా మెయిన్ డోర్ కూడా మేము పెట్టలేదు, ఎందుకంటే దీనికి ఎక్కువ ఖర్చు అవుతుంది కదా అని మెయిన్ డోర్ కూడా పెట్టలేదు. ఇలా కట్టికపోయినా కానీ బాడుక్కి అడుగుతున్నారు. సరే అడుగుతున్నారు కదా, మెయిన్ డోర్ అన్నా పెట్టిద్దాము అని చెప్పేసి ఈ విధంగా మేము మెయిన్ డోర్ ఒకటి తెప్పించి అక్కడే ఉండి మేము బిగి బిగిస్తూ ఉన్నారండి. ఇది వచ్చేసి టేకుతో చేసిందండి. మనకు ఇది మనకు రెడీమేడ్గా కూడా దొరుకుతుంది. కానీ మా డోర్ కొంచెం పెద్దది అవ్వడం వల్ల అది రెడీమేడ్గా దొరకలేదు. అందుకని ఆర్డర్ పెట్టి చేపించాము. తక్కువలోనే పడిందండి మాకైతే. కానీ ఎక్కువ అమౌంట్ మనం ఇప్పుడు ఈ టైంలో పెట్టలేము కాబట్టి ప్రస్తుతానికైతే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోపలనే మొత్తం మాకు అయిపోయింది. కూలీలు వీళ్ళు ఈడికొచ్చి చేయడం వల్ల ఇక్కడికి కూలీలు ప్రతి ఒక్కటి ఇక్కడే అయిపోయిందండి. కాబట్టి ఇదైతే మాత్రం అండి రీజనబుల్గానే నాకు డోరు రెడీ అయిపోయింది. దానికి నాకు ఎందుకు టెన్ థౌసండ్ అయిందంటే ముందర మాకు ఫ్రంట్ ఖాళీగా ఉందండి. అందువల్ల మేము గ్రిల్స్ పెట్టడం వల్ల ఆ గ్రిల్స్కే మాకు టూ థౌసండ్ పైన అయింది. ఇది వచ్చి five hundred five five thousand five hundred అయింది డోర్ అయితే. అంటే డోర్ అయితే చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. కనీసం టూ ట్వంటీ ఇయర్స్ అయినా ఇది వారంటీ అని చెప్పి చెప్పారు మాకైతే. మనకు వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా నమ్మకంగా ఉంటారండి. మనకు మనం లేకపోయినా ఆ పని పూర్తి చేసుకొని వాళ్ళు వెళ్తారు. అంత నమ్మకంగా ఉన్న వాళ్ళు మనం అసలు కొంచెం ఎక్కువైనా మనం ఇలాంటి వాళ్ళని మనము పెట్టుకోవాలి. మీరు రానవసరం లేదు, మేమే బిగిచ్చేస్తామన్నారు. కానీ మేము ఒకేసారి బిగిచ్చేస్తే తాళం వేసుకొని వెళ్ళిపోదాము అనే ఉద్దేశంతో మేము వచ్చాము. చూడండి వాళ్ళైతే చక్కగా బిగిచ్చేసారు. ఒక వన్ అవర్లో మొత్తం పని అంతా కంప్లీట్ చేసేసుకున్నారండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలంతా పెద్ద పిల్లలు అయ్యే లోపల ఈ ఇల్లు మొత్తం బాగా కట్టించి మీకు ఇంకొక వీడియో పెడతానండి. అప్పు చేసి మాత్రం ఇల్లు కట్టకూడదని చెప్పి మేము అనుకున్నాము. ప్రస్తుతానికైతే మేము టౌన్లో ఉన్నాం కాబట్టి అందువల్ల మేము ఈ ఇంటిని అంతగా పట్టించుకోలేదు. ఇంకా నుంచి కొద్ది కొద్దిగా చేపించేసుకుందాము అనే ఐడియాలో ఉన్నాము. ఓకే అండి, ఇంతేనండి ఈ వీడియో మొత్తం. ఈ డోర్ ఈ విధంగా బిగించాము. చాలా రీజనబుల్ రేట్కే మనకు దొరుకుతున్నాయి డోర్స్ కూడా. ఇంకా ఎక్కువ కాస్ట్లీ ఉన్నాయండి, చాలా ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్లో కూడా ఉన్నాయి. కానీ ఎందుకు మనం లేనప్పుడు అంత కాస్ట్లీ పెట్టడం ఎందుకు అని మేము కూడా మేము అంత అమౌంట్ పెట్టలేక దీంతో సరిపెట్టుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కానీ మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్
మా అమ్మ వాళ్ళు అయితే ఇలా కష్టపడుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టించడానికి చాలా డబ్బులు డబ్బులు అయిపోయాయి ఫ్రెండ్స్. నా మమ్మీ మమ్మీ డాడీ వల్ల ఇంకా బిగించడం స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇంకా స్క్రూస్ పెడతా ఉన్నారు ఫ్రెండ్స్.
ఇది చిన్న ఇల్లు లాగుంది. చిన్న ఇల్లుతో సరిపెట్టుకోవాలి.
ఉన్న దాంట్లో సంతృప్తి పడాలి.
ఉన్నదాంతో సంతోషంగా ఉండాలని అమ్మ చెప్తానే ఉంటుంది.
మనము ఏదన్నా ఒక ఇల్లు కట్టాలి అంటే వెంటనే స్టార్ట్ చేయాలండి. స్టార్ట్ చేసిన తర్వాత అప్పు లేకుండా కట్టుకోవాలి, లేకపోతే లోన్ పెట్టుకోండి. లోన్ పెట్టుకొని కట్టుకుంటే చాలా బెటర్ నాకు తెలిసి. మనమైతే మన పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే లోపల మనం ఇల్లు కట్టించేసుకొని మనము దీంట్లో షిఫ్ట్ అయిపోతే బాగుంటుంది. కాబట్టి అండి, మీరు అయితే మీకు ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. మేమైతే ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇది కంటి
కామెంట్లు పెట్టండి.
మళ్ళీ ఏమన్నా ఇవన్నీ కొంచెం కొంచెం అమౌంట్ మనము రెడీ చేసుకొని మొత్తం కట్టేసేసి మీకు ఫుల్ వీడియో పెడతామండి. ఇది వాళ్ళు వాడిన వస్తువులు. డోర్ అయితే బిగిచ్చేస్తున్నారండి. నాకు ఈ గ్రిల్స్కే ఎక్కువ అయిందండి. పక్కన ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ గ్రిల్స్ మాత్రం అసలు పెట్టనే పెట్టద్దండి. నేను పెట్టి చాలా ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది నాకైతే, ఎందుకు పెట్టానో అనిపిస్తుంది గ్రిల్స్ ముందర. దానికి మళ్ళీ విండోస్ బిగించాలండి, దానికి మళ్ళీ టూ థౌజండ్ అవుతుంది నాకు. కాబట్టి ఇలాంటివి కొంచెం కొంచెం చూసుకొని ఇల్లు కట్టే ముందే మనం ప్లాన్ చేసుకోవాలి. మాది చాలా విలేజ్ అండి, అంటే మాకు దూరంగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే పెట్టాము అమౌంట్.